Welcome to Star9 News.
Vizianagaram జిల్లా 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయనగరం అసెంబ్లీ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు టీడీపీ మాజీ ఎమ్మెల్యే మీసాల గీత తెలిపారు. ఆదివారం ఆమె మీడియాతో మాట్లాడుతూ పదవుల కోసం చూడకుండా పార్టీ మనుగడకు పనిచేస్తానని, 2024లో కూడా తనకు అన్యాయం చేశారని చెప్పారు. పార్టీ ప్రయోజనాల కోసం అన్ని అవమానాలు భరించారన్నారు. అయినా తనను టీడీపీ స్థానిక నేతలు గాని రాష్ట్ర నాయకత్వం పట్టించుకోకపోవడం చాలా బాధ కలిగించిందని అన్నారు.
పోటీ చేయాలనుకుంటున్నాం. 2019లో chandrababu naidu గారు ఇక్కడ పైడితల్లి తల్లి గుడి దగ్గర మరి గీత మద్దతు ఇమ్మనేసి అని అడుగుతున్నాను. గీత సంగతి అయితే నేను చూసుకుంటాను, ఇప్పటికి కొన్ని కారణాల వల్ల టికెట్ అయితే ఇవ్వలేకపోయామని ఆ రోజు చెప్పారు. 2019లోని ప్రభుత్వం రాకపోయినప్పటికీ కూడా పార్టీకి సంబంధించిన ఏ ఒక్క కార్యక్రమానికి కూడా పిలవడానికి ముందుకు రానప్పటికీ కూడా పదవుల కోసమో లేదని అని చెప్పంటే పోటీ చేయడం కోసమో పార్టీలు మారడం అని అనేది పెట్టుకోకూడదనే ఉద్దేశంతోనే మరి 2024 వరకు కూడా కొనసాగుతూ వచ్చాము. ఏదైనా సరే ఒక మీటింగ్ కానీ అక్కడ రాష్ట్ర పార్టీ నుంచి పిలవాల్సి వస్తే అది ప్రోటోకాల్ లేకుండా మామూలుగా ఉండే కార్యకర్తగా పిలిచినప్పటికీ కూడా అటెండ్ అవ్వడం జరిగింది మహానాడు లాంటి కార్యక్రమాలకి. అయినప్పటికీ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు గారు కానీ ఎప్పుడు కూడా ఒక మాట చెప్తుండేవారు, ఎప్పుడు కలిసినప్పుడు కూడా, 2019లో మీకు టికెట్ ఇవ్వక పొరపాటు చేశాం, మంచి కుటుంబంలో అమ్మాయికి ఎటువంటి కారణం లేకపోయినప్పటికీ కూడా మనం టికెట్ ఇవ్వలేకపోయాం, కాబట్టి ఈసారి ఖచ్చితంగా అకామిడేట్ చేయాలి అని. ఈ రోజు వరకు కూడా పార్టీలోని గౌరవం లేకుండా ఉండి చాలా ఇబ్బందులకి గురవుతున్నప్పటికీ కూడా ఎవరికి ఎటువంటి మాట కానీ సర్వీస్ కానీ చెప్పలేని పరిస్థితి ఉండి నాతో మాట్లాడిన వాళ్ళందరికీ కూడా ఏదైతే పార్టీ పదవులు ఉన్నారో వాటి నుంచి వాళ్ళందరినీ కూడా పదవుల నుంచి తప్పించి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాల్లోని కానీ లేకపోతే చిన్న చిన్న పదవుల్లో ఉన్న వాళ్ళని కూడా తప్పించి తీసేస్తుండేటప్పుడు గౌరవాలు ఉంటే ఏదన్నా పని చేయగలం కానీ.